Very good. ఇవాళ మనము శాస్త్రీయ పరిజ్ఞానం గురించి తెలుసుకుందాం. ఈరోజు శాస్త్రీయ పరిజ్ఞానంలో మ్యాగ్నెట్తో మ్యాజిక్ ఇది తెలుసుకుందాం అనమాట. మ్యాగ్నెట్ అంటే ఏంటి? మ్యాగ్నెట్ అంటే ఏంటి? Very good. Ritvika తీసుకో, మ్యాగ్నెట్ తీసుకో. ఈ మ్యాగ్నెట్తో ఇక్కడ చూడండి కొన్ని వస్తువులు ఉన్నాయి ఈ టేబుల్ మీద. చెప్పు ఏమేమి ఉన్నాయి చెప్పు, వరుసగా చెప్పు.
ఆకులు, పూలు, చెక్క పుల్లలు, పిన్స్, పేపర్, ఫిష్,
చెప్పు.
ప్లాస్టిక్ పూసలు, రాళ్ళు.
Very good. ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ అయస్కాంతంతో ప్రతి ఒక్క వస్తువుని టచ్ చేయి. టచ్ చేసినప్పుడు ఏవి అయస్కాంతానికి అతుక్కుంటాయో చూద్దాం. ఫస్ట్ ఇవి ఆకులు టచ్ చేయి. ఎత్తు, పైకెత్తు దాన్ని. అతుక్కున్నాయా?
అతుకోల,
తర్వాత నెక్స్ట్ పువ్వులు అట్లని పైకెత్తాలి. అతుక్కున్నాయా?
అతుకోల,
వెరీ గుడ్. తర్వాత పుల్లలు.
అతుకోల,
తర్వాత పూసలు, పూసలు, పూసలు.
అతుకోల,
పైకి ఎత్తాలి, అట్లా అని పైకి ఎత్తాలి. Very good. అతుక్కుందా?
అతుకోల,
తర్వాత రాళ్ళు. ఎత్తు, పైకెత్తు. అతుక్కుందా?
అతుకోల.
Very good. తర్వాత పిన్స్, పిన్స్ చూడు. ఉండు ఉండు. ఇప్పుడు చూడు, బ్రతికిచ్చు. పైకి ఎత్తాలి. చూడండి, అతుక్కున్నాయా పిన్స్? చూడండి పిన్స్ చూడండి ఎంత చక్కగా అతుక్కున్నాయో. వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. లాక్కూడదు, అలా లాక్కూడదు. పెట్టేసి అక్కడ పెట్టేసి. తర్వాత ఇక్కడ ఇవి ఫిష్లు చూడు, ఆ ఫిష్లు చూడు. ఫిష్ అతుక్కుంటుందా లేదో చూడు. Very good, very good, very good. చూడండి చూడండి, ఇప్పుడు ఫిష్ పేపరే కదా, మరి ఫిష్కి ఎందుకు అతుక్కుంది అయస్కాంతం? ఫిష్కి ఏముంది చూడు.
పాపతో చేస్తారు.
ఫిష్కి చూడండి ఇక్కడ ఏముంది చూడండి. ఈ ఫిష్కి ఇక్కడ ఇనుముతో ఉండేది పెట్టున్నారు, అందుకని అతుక్కుంది.
ఇనుముతో ఉండేది.
కాబట్టి ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే అయస్కాంతము దేన్ని అతుక్కుంటుంది? ఇనుముని మాత్రమే అతుక్కుంటుంది. ఇనుముని ఆకర్షింపజేసుకుంటుంది అయస్కాంతం. ఓకేనా?
అయస్కాంతంతో ఏ వస్తువుని పట్టుకోగలం మనము? ఇనప వస్తువుల్ని మాత్రమే పట్టుకోగలము. అర్థమైందా? Very good. Claps కొట్టండి అందరూ.